ఈ ఇదే విషయాలు మీ ఇంట్లో చెప్పాలి, మీ పక్కింటి వాళ్ళకి చెప్పాలి, మీ చుట్టాలకు చెప్పాలి, మీ దోస్తులకు చెప్పాలి. ఎట్లా ఇప్పుడు సాయంత్రం కాగానే ఫోన్ పట్టుకుంటారు కదా, ఫోన్ పట్టుకొని ఆ ముచ్చట ఈ ముచ్చట చెప్తుంటారు. ఈ 3-4 రోజులు మాత్రం దయచేసి కారు గుర్తు ఓటేపియాలని చెప్పి మీరు అందరితో చెప్పి మన తరాకా చూపెట్టాలి, ఈ కాంగ్రెస్ వల్ల భరతం పట్టాలని చెప్పి నేను మీ అందరితో మళ్ళొక్కసారి శిరస్సు వంచి విజ్ఞప్తి చేస్తూ ముగిస్తా ఉన్నాను. జై తెలంగాణ.
రోహిత్ రెడ్డి అన్న నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ.
మనం చేద్దాం. 11వ తారీఖు రోజు కారు గుర్తుకే, కారు గుర్తుకే. జై తెలంగాణ. అందరూ ఒక్కసారి చేతులు పైకి లేపి జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కారు గుర్తుకే, కారు గుర్తుకే, జై తెలంగాణ. బంపర్ మెజార్టీ మీకు ఇక 100% మాటిస్తున్నారు కదా. మరి మీరు ఇప్పుడు ఇచ్చిన భరోసాతోని తప్ప. అదేవిధంగా గతంలో 23వ వార్డు నుంచి కౌన్సిలర్, 22వ వార్డు అభ్యర్థి భాస్కర్ అన్న గారు, 21వ వార్డు అభ్యర్థి టిప్పు అలీఖాన్ గారు, అనంతన్న గారు, ఇంకా వేదిక పెట్టిన నాయకులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున, అదేవిధంగా ఇక్కడ విచ్చేసిన 21వ వార్డు, 22వ వార్డు, 23వ వార్డు నుంచి విచ్చేసిన పెద్దలకు, అన్నలకు, తమ్ముళ్లకు, అమ్మలకు, అక్కలకు, యువతకు, పాత్రికేయ మిత్రులకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున శిరస్సు వంచి నమస్కరిస్తా ఉన్నాను. అక్కను అడుగుతున్నా, ముందర కూర్చున్న అక్కను, ఎవరన్నా నిన్ను మోసం చేస్తే అక్క నువ్వు ఏం చేస్తావు చెప్పు అక్క. అగో ఆ అక్క ఎక్కడ చెప్తుంది, ఇట్లా చూపిస్తుంది, ఇట్లా భర్తం భర్తా అంటున్నావులే. మరి ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళని ఏం చేద్దాం? కాంగ్రెస్ వాళ్ళని ఏం చేద్దాం చెప్పండి, గట్టిగా చెప్పండి. భరతం పడదాం. మున్సిపల్ ఎన్నికల ప్రచారంలో భాగంగా మరి ఈరోజు మిమ్మల్ని అందరినీ కూడా కలుసుకోవడం జరుగుతుంది. మీరు గమనించినట్టయితే 2 సంవత్సరాల ముందు మనకు ఎన్నికలు వచ్చినాయి. ఎన్నికలు వచ్చినప్పుడు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పేద ప్రజలకు ఆశ చూపించారు. 6 గ్యారెంటీల పేరుతో ఆశ చూపించారు. ఆశ చూపించి నమ్మించి ఈరోజు 2 సంవత్సరాలు కావస్తున్న ఏ ఒక్కటంటే ఒక్క గ్యారంటీని అమలు చేయడానికి చేతనైతలేదు. అంతేకాదు 420 హామీలు ఇచ్చారు, ఏ ఒక్క హామీని కూడా అమలు చేయడానికి చేతనైతలేదు.
మీరందరూ ఈరోజు నేను ఒకటే విషయం మిమ్మల్ని అడుగుతున్నా, ఆ 6 గ్యారంటీలను చూసే మీరు కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేసిర్రు, అవునా? అవునా కదా? అవును. మరి ఇప్పుడు 2 ఏళ్ళు అవుతున్నా ఏ ఒక్క గ్యారంటీ రాలేదు. మీరందరూ ఒకటి గమనించాలి, 10 సంవత్సరాలు కేసీఆర్ ఉన్నప్పుడు, బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మీరు అడగకపోయినా కళ్యాణ లక్ష్మి వచ్చింది, మీరు అడగకపోయినా షాదీ ముబారక్ వచ్చింది, పెన్షన్లు సమయానికి వచ్చినాయి, రైతు బంధు, రైతు బీమా, ఇట్లా ఎన్నో బతుకమ్మ చీరలు, ఇట్లా అన్ని రంజాన్ తోఫా అన్నీ కూడా సమయానికి వచ్చేటివి. కరోనా లాంటి మహా సంక్షోభంలో కూడా యథావిధిగా మీకు అందాల్సిన సంక్షేమ పథకాలు వచ్చినాయి. మరి వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు చేసింది ఏంది? మోసం చేసారు, అవునా? మోసం చేసిరా? ఏం సపోర్ట్ చేస్తలేదమ్మా, మోసం చేస్తారు. వచ్చినాయి. మళ్ళీ ఏదో మాయమాటలు చెప్పాలి. మొన్న ఎన్నికల మాయమాటలు చెప్పి తెలంగాణను బర్బాద్ చేసిరు, తెలంగాణ సత్యనాశ చేసిరు. మన తాండూరుకి ఈరోజు మొత్తం అభివృద్ధి చెందుతున్న తాండూరుకి ఈరోజు ఫుల్ స్టాప్ పెట్టి తాండూరుని కూడా ఖతం చేసిరు ఈ కాంగ్రెస్ వాళ్ళు. మరి ప్రస్తుతం వాళ్ళు అడగాలి మీరు, 2000 పెన్షన్ వస్తుంటే ఎంత ఇస్తారన్నా మీరు అనాలి. ఎంత ఇస్తారన్నారు? 2000 వస్తుంటే వాళ్ళకు 4000 ఇస్తాన్నారు. మళ్ళీ యాడునే 4000 అని చెప్పి ఒకే పెట్టు పెట్టాలి. భర్త భర్త అంటున్నారు కదా, అర్థమైందా? ఇక మా అమ్మలు అక్కలకైతే ఇక వీళ్ళ ఓట్లు ఎట్లన్నా గుంజాలని చెప్పి వాళ్ళు ఏమన్నారు, రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి ఎంత ఇస్తా అన్నారు? ఓ కరెక్ట్ గుర్తున్నాయి అందరికి, 2500 ఇస్తామన్నారు. మళ్ళా ఇది చెప్పి ఏమనాలి, యాడున్నాయో 2500 అని ఇంకో భర్తం పట్టాలి, అవునా? తర్వాత ఏమన్నారు, కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ ఏమో ప్రపంచంలో ఏడ ఎవరిస్తలేడు, దీన్ని ఆశ కల్పాలంటే ఏం చేయాలి? ఇక ఆడోళ్లకు బంగారం అంటే పిచ్చి, బంగారం వస్తే ఓ కొంచెం ఇక ఏమనుకున్నారు మీరు, ఫ్రీగా బంగారం వస్తుంది అని చెప్పి మీరు ఓట్లు వేసిరు. పాపం ఏమనాలి, ఏమిస్తా అన్నాడు, తులం బంగారం ఇస్తా అన్నాడు, అవునా? యాదవ తులం బంగారం అనాలి అని ఇంకొక పెట్టు పెట్టాలి. పెడతారా? ఇక ఏమన్నారు, ఇక ఆడోళ్లకు ఇంకొకటి అత్యంత అవసరమైనది గ్యాస్ సిలిండర్. ఇక అదేమన్నారు, 500కి ఇస్తా అన్నాడు. మీరేమనుకున్నారు, మీరేమో మొగుళ్ళ నుంచి 1500 తీసుకొని 500 సిలిండర్కి ఇచ్చి 1000 రూపాయలు పర్సనల్ పెట్టుకుందాం అనుకున్నారు, అవునా? మన 500 సిలిండర్ వచ్చిందా? యాదవ 500 సిలిండర్ అని చెప్పి ఇంకో పెట్టు పెట్టాలి, అవునా? ఇక మాకిడ మా చెల్లెళ్ళు మా అక్కలు కొంతమంది ఉన్నారు, వాళ్ళకేం ఆశ చూపించారు, స్కూటీలు ఇస్తామన్నారు.
కూటి లేవురా అని చెప్పి ఇంకోటి పెట్టారు. కూటి బొమ్మ లేని కూడా శాత కాలేదు. అవునా? అంతేకాకుండా ఇంకా ఎన్నో అబద్ధాలు, ఎన్నో మోసాలు, వికలాంగులకు 6,000 ఇస్తామన్నారు. ఇక ఇట్లా ఎన్నో కట్టుకథలు చెప్పి ఇక మనిషి అంటే ఆశపడతాం, నేనైనా ఆశపడతా, నాకు ఇంత వస్తున్నాయి ఎవరైనా వచ్చి ఇంత ఇస్తా అంటే ఆశపడతాం, దాంట్లో తప్పేం లేదు. అయితే ఒకసారి ఆశపడి మోసపోతే అయ్యో పాపం మోసపోయినట్టు. ఇక రెండోసారి మోసపోతే వాళ్ళని ఏం చేస్తారు? వాళ్ళని ఏమంటారు? ఆ భగవంతుడు కూడా క్షమించలేడు అంటారు. అవునా? నేను మీకు ఒకటే విషయం చెప్తున్నా, మన తాండూరులో గతంలో ఎవ్వరు చేయనంత అభివృద్ధి మరి మీ బిడ్డ రోహిత్ రెడ్డి చేసి చూపించిండు. ఇంతకుముందు తాండూరు ఎట్లుంటుండే? ఏడ చూసినా దుమ్ము, ధూళి, కాలుష్యం, రోడ్లు చక్కగా లేక, నీళ్లు లేక, కరెంటు స్తంభాలు చక్కగా లేక, లైట్లు లేక, ట్రైన్లు లేక ఎన్నో ఇబ్బందులు మన తాండూరులో ఉంటుండే. మరి మీరందరూ 2018లో మా తాండూరు బిడ్డ నిలబడ్డాడు, మా తాండూరు బిడ్డను ఆశీర్వదించి మనం గెలిపిద్దామని చెప్పి 2018లో మీరందరూ కూడా నన్ను మీ బిడ్డగా భావించి నన్ను ఆశీర్వదించి గెలిపించారు. అయితే నా దురదృష్టం ఏంటంటే గెలవంగానే 3 ఏళ్లు కోవిడ్, కరోనా మహమ్మారి, లాక్డౌన్ ఉండే 3 సంవత్సరాలు మన పక్కింటికి కూడా పోలేని పరిస్థితి. అవునా? 3 ఏళ్ళు మేమేం చేయలేకపోయినాం. ఇక మిగిలిన 2 ఏళ్ళు, ఈ 2 ఏళ్ల గతంలో ఏ నాయకుడు చేయని విధంగా మీ తాండూరు బిడ్డ రోహిత్ రెడ్డి 1680 కోట్ల రూపాయల నిధులు తెచ్చి తాండూరును కనీ విని ఎరగని రీతిలో అభివృద్ధి చేసినాం. రోడ్లు వేసినాం, మోరీలు కట్టినాం, హైవేలు చేసినాం, మళ్ళా ఇంటింటికి తాగునీళ్ళు ఇచ్చినాం, స్కూళ్ళు కట్టినాం, మాతా శిశు హాస్పిటల్ కట్టినాం, ఐటీఐ కాలేజ్ కట్టినాం, నర్సింగ్ కాలేజ్ తెచ్చినాం, ఇండస్ట్రియల్ పార్క్ తెచ్చినాం, ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ తెచ్చినాం. ఇట్లా ఎన్నో అభివృద్ధి పనులు మనం చేసినాం. ఇంతేకాదు, ప్రతి వార్డుకి కోటి రూపాయల నిధులు ఇచ్చి ప్రతి వార్డు లోపల హైమార్క్ లైట్లు పెట్టినాం, కెమెరాలు పెట్టినాం, సీసీ రోడ్లు వేసినాం, ప్రతి ఒక్కటి కూడా మనం చేసినంత చేసినాం. ఇంకా నేను ఈసారి కూడా ఎమ్మెల్యే అంటే ఇంకా బ్రహ్మాండంగా చేస్తుండే. ఇంకా నేను తెచ్చిన నిధులలో ఇంకా డబ్బులు మిగిలి ఉండే. ఈ కాంగ్రెస్ వాళ్ళు దొంగలు ఏం చేసిందంటే ఇవన్నీ అయితే రోహిత్ రెడ్డికి ఏడా మంచి పేరు వస్తుంది అని చెప్పి అవన్నీ క్యాన్సిల్ చేసిండు. అవే నా ఇంటికి తెచ్చుకున్నానా? అవన్నీ మన ప్రజల కోసమే తెచ్చిన కదా, మా తాండూరు వాళ్ళ కోసమే తెచ్చిన కదా.
మరి మీ ఓట్లతో గెలిచిన ఈ కాంగ్రెస్ వాళ్ళు మీరు ఏం పాపం చేసిందని చెప్పి మన ప్రాంతాన్ని అభివృద్ధి చేయకుండా మరి ఆ నిధులను వాపస్ తీసుకుపోయారు అని చెప్పి మీరు ప్రశ్నించాలి మీ దగ్గర ఓట్లు అడగడానికి వచ్చినప్పుడు. ఇప్పుడు ఏమేమైతే జరుగుతున్నాయో పనులు అవన్నీ కూడా మీ బిడ్డ తెచ్చిన పనులే తప్ప ఈ కొత్తగా ఈ వచ్చిన ఎమ్మెల్యే ఒక్క రూపాయి తెచ్చింది లేదు. మొన్న ఏదో తెచ్చిండు ఎలక్షన్ వచ్చినాయని చెప్పి, అది ఎంత తెచ్చిండు? మళ్ళీ ఇప్పుడు కొత్తగా మైక్ పట్టుకొని చెప్తుండు, మళ్ళీ 1000 కోట్లు తెచ్చి 1000 కోట్లు అప్పు తెచ్చి మీ మీద వేస్తాడంట. మనకు అవసరం ఆ 1000 కోట్ల అప్పు మన నెత్తి మీద వేస్తున్నాడు. దీనికోసం ఆయన గెలిపించింది. ఇది కూడా అడగాలి గల్లా పట్టుకొని. ఇంకా నేను ఒకటే విషయం చెప్తున్నా మీకు, మళ్ళా మనకు బంగారం లాంటి భవిష్యత్తు ఉండాలి, తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా, మన తాండూరు అభివృద్ధి చెందాలన్నా మళ్ళా మనకు కేసీఆర్ గారే రావాలి. కేసీఆర్ ఉంటేనే పేద ప్రజలకు పెన్నిదిగా ఉంటాడు. మీరు ఎవ్వరు అడగలే, మా కళ్యాణ లక్ష్మి ఉండి, షాదీ ముబారక్ ఉండి, మా బతుకమ్మ చీరలు ఉండి, లేకపోతే ఇవన్నీ ఎవరు అడగలే, రైతు బంధు ఎవరు అడగలే, మళ్ళా మన కుర్వాళ్లకు గొర్రెలు బర్రెలు ఎవరు అడగలే. అసలు ఎవ్వరు అడగకపోయినా పేద ప్రజలు బాగుంటేనే రాష్ట్రం బాగుంటది, దేశం బాగుపడుతుంది అని ఆలోచించి ఒక ఇన్ని స్కీములు ఇచ్చిండు ఆయన. మనకి ఇదే విధంగా సంక్షేమ పథకాలు రావాలన్నా, మన తాండూరు ప్రాంతం అభివృద్ధి చెందాలన్నా మీరు మీ బిడ్డను ఎమ్మెల్యే చేసుకోవాలి. మీ బిడ్డను ఎమ్మెల్యే అయితే కేసీఆర్ ముఖ్యమంత్రి అవుతాడు. మరి ఇప్పుడు మీ బిడ్డ ఎమ్మెల్యే కావాలంటే ఇప్పుడు ఈ మున్సిపల్ ఎన్నికలు ఉన్నాయి. ఈ మున్సిపల్ ఎన్నికల్లో మన మున్సిపల్ చైర్మన్ నరసింహన్న కావాలి. నరసింహన్న కావాలంటే ఇక ఇక్కడ కూర్చున్న ముగ్గురు, టిప్పు వాళ్ళు కావచ్చు, పరిమళక్క కావచ్చు, భాస్కర్ అన్న కావచ్చు, వీళ్ళ ముగ్గురిని మీరు గెలిపియాలి. వీళ్ళు ముగ్గురు గెలిస్తేనే రేపు మనము మున్సిపల్ చైర్మన్ వస్తుంది. రేపు మున్సిపల్ చైర్మన్ వస్తే మళ్ళా తర్వాత వచ్చే ఎన్నికల్లో మీ బిడ్డ రోహిత్ రెడ్డి ఎమ్మెల్యే అవుతాడు. మీ ఆశీర్వాదం, భగవంతుని ఆశీర్వాదం ఉంటే మంత్రి కూడా అవుతాం, కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అవుతారు. ఇవి అయినప్పుడే నేను రెండే రెండు సంవత్సరాల ఇంత అభివృద్ధి చేసి చూపించిన. ఇక మంత్రి అయ్యి మీ బిడ్డ 5 ఏళ్ళు పరిపాలిస్తే తాండూరుని ఏ రేంజ్లో అభివృద్ధి చేస్తారో మీరు ఒక్కసారి ఆలోచించాలని చెప్పి నేను మీ అందరితో విజ్ఞప్తి చేస్తా ఉన్నా. దయచేసి మీరు ఇప్పుడు కాంగ్రెస్ వాడు వచ్చి అది ఇది ముచ్చట చెప్తాడు, మీరు దయచేసి నమ్మకండి.
మీకు మళ్ళొకసారి ఆశలు చూపిస్తారు, అది చేస్తాం ఇది చేస్తామని చెప్పి. వాళ్ళకి ఏది చేయని శాత కాదు. మన నాయకులు, మన బీఆర్ఎస్ నాయకులు ఒక చిత్తశుద్ధి ఉన్న నాయకులు, ఒక పట్టుదల ఉన్న నాయకులు. తప్పకుండా ప్రజలకు సేవ చేద్దామనే ఆలోచనతోని, మన ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలనే ఒక పట్టుదలతోని ఈరోజు రాజకీయాల్లోకి వచ్చింది. తప్పకుండా మరి మీరు అందరూ కూడా 11వ తారీఖు రోజు జరగబోయే ఎన్నికల్లో కారు గుర్తుకి ఓటేసి మా ప్రతి అభ్యర్థిని, మా టిప్పాలిని, మా పరిమళక్కను, భాస్కర్ అన్నను మీరు అందరు గెలిపించాలి. మరి పెద్దలు డాక్టర్ సంపత్ గారు, ఆయన పేద ప్రజలకు ఒక పెన్నిది. ఆయన పేద ప్రజలకు ఏ సమస్య ఉన్నా మరి ఒక కుటుంబంలా భావించి వాళ్ళకి అండగుండే వ్యక్తి. మరి మొన్నటిదాకా కాంగ్రెస్ ఉన్నాడు, ఆయనకు అర్థమైపోయింది కాంగ్రెస్ వాళ్ళు మోసం చేసిండ్రు మా తాండూరుకి, కాంగ్రెస్ వాళ్ళు మొత్తం అన్యాయం చేస్తున్నారు అని చెప్పి ఈరోజు డాక్టర్ సంపత్ గారు రిజైన్ చేసి, అధికార పార్టీలో ఉన్నప్పటికీ ఈ ఎమ్మెల్యే వేస్ట్ ఎమ్మెల్యే, ఈ కాంగ్రెస్ పార్టీ వేస్ట్ అని చెప్పేసి ఆయన రిజైన్ చేసి ఈ రోజు మా పార్టీకి మద్దతుగా నిలబడ్డాడు. ఈడున్న కౌన్సిలర్లందరికీ మద్దతుగా నిలబడ్డాడు. మరి ఇంతటి పెద్ద వ్యక్తి, చదువుకున్న వ్యక్తి ఈరోజు తాండూరు పట్ల, మీ పట్ల ఒక బాధ్యతగా ఉండాలనే ఉద్దేశంతోనే ఈరోజు ఆ వ్యక్తి మన సంపత్ డాక్టర్ గారు మనకు సపోర్ట్ చేస్తున్నారు. మరి ఇదంతా మీరు ఆలోచించాలి. ఇవన్నీ మీరు ఆలోచించి 11వ తారీఖు రోజు వాళ్లకు భర్తం భర్త అన్నారు కదా, నిజంగానే కొట్టారు, నిజంగానే కొడితే కేసులు అయితే కొట్టుడు అంటే ఓట్లు ఓట్లతో కొట్టాలి మనం, అర్థమైంది కదా? ఇంకో పని చేయొచ్చు మీరు ఏమైనా కావాలంటే. ఏం చేయాలంటే చీపురు కట్ట రెడీగా పెట్టుకోవాలి. ఓట్లు అడిగి రాగానే చీపురు కట్ట ఇట్లా లేపాలి. వాళ్ళు ఇక ఉరుకుతే ఉరుకుడు, వాయమ్మో మేమేడ చీపురు తన్నులు తినాలని చెప్పి. అర్థమైంది కదా? అది బెస్ట్ సొల్యూషన్. ఇది ఎవరు చెప్పిండు తెలుసా నాకు ఈరోజు? నేను ఈరోజు పొద్దున మాణిక్ నగర్లో ప్రచారం చేస్తున్నా. ఆడొక పెద్ద పెద్ద మనిషి కూర్చొని ఉంది. ఆమె చెప్పింది ఇక కాంగ్రెస్ వాళ్ళ ముచ్చట. ఇక నేను ఆ మాటలు చెప్పలేను కానీ ఇక ఆమె చెప్పింది, ఈసారి ఇట్లా కాంగ్రెస్ వాళ్ళు నా ఇంటికి వచ్చి అడిగితే చీపురే ఉంటుంది అంటే, ఓయమ్మ ఇది మంచిగా ఆలోచన అనుకున్నా నేను, అందుకే మీకు కూడా చెప్తున్నా. సో కాబట్టి వారు కూడా మళ్ళొక్కసారి మోసం పోకండి. మనకు భవిష్యత్తులో తాండూరు అభివృద్ధి జరగాలన్నా, మన భవిష్యత్ తరాలు బాగుండాలన్నా మీరు తప్పకుండా 11వ తారీఖు రోజు కారు గుర్తుకి ఓటేసి మీరు గెలిపించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నా. గెలిపిస్తారా?